దానితో పాటు ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఉపయోగపడే health camps and mineral water plants ఏర్పాటు చేయాలని మా మనవి. రెండవ పాయింట్, స్కూల్ స్టూడెంట్స్కి బుక్స్ అండ్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తూ మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇవ్వాలని మా విన్నపము. మూడవ పాయింట్, చుట్టుపక్కల గ్రామాల ప్రజల మహిళలకు ఉపయోగపడే కుట్టు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి శిక్షణానంతరము వారికి కుట్టు మిషన్లు కూడా ప్రొవైడ్ చేయాలని మా విన్నపము. మూడవది, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఈ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు స్కిల్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి వారికి.